ఒక పల్లెటూరులో ఒక రైతు, అతని భార్య జీవించేవారు. వారు పేదవాళ్లే అయినా ఇద్దరూ చాలా కష్టపడి పని చేసేవారు. వారి దగ్గర రెండు ఆవులు ఉండేవి. ఒకటి తెల్ల ఆవు, మరొకటి నల్ల ఆవు. ఆ ఆవులు వారికే అన్నీ పాలు ఇస్తాయి. దానితో వెన్న, నెయ్యి అమ్ముకుని జీవిస్తారు. ఒక రోజు రైతు భార్య అన్నది, మన దగ్గర భూమి ఉంది, ఆవులు కూడా ఉన్నాయి. మనమే పొలం దున్నుకుని పంట వేసుకుంటే బాగుంటుంది కదా? రైతు కాసేపు ఆలోచించి అన్నాడు, అవును, ఇది మంచి ఆలోచనే. అప్పు తీసుకోకుండా మనం స్వంతంగా అన్నం తినొచ్చు. రైతు రెండు ఆవులను కలిపి నంగలానికి కట్టాడు. పొలంలో దున్నడం మొదలుపెట్టాడు. మొదట అన్నీ బాగానే జరిగాయి. కానీ కొంతసేపటికి రెండు ఆవులు తగువులాడడం మొదలుపెట్టాయి. తెల్ల ఆవు, నేను బలవంతురాలిని, నువ్వు నాకంటే బలహీనురాలు. సగం పనిని నువ్వే చేయాలి. నల్ల ఆవు, అలా అనకు. పని ఇద్దరం సమానంగా పంచుకోవాలి. ఇద్దరి మధ్య గొడవ పెరిగింది. రైతు, అతని భార్య చాలా బాధపడ్డారు. ఇలా ఆవులు గొడవపడితే పొలం దున్నడం కుదరదు. పంట కూడా రాదు. మన కష్టం వృధా అవుతుంది. వీటికి బుద్ధి చెప్పాల్సిందే. మరుసటి రోజు రైతు రెండు ఆవులను వేర్వేరుగా కట్టాడు. ఒక్కో ఆవుతో ఒక్కో ముక్క పొలం దున్నించాడు. ఆవులకు తెలిసింది, ఒంటరిగా పనిచేయడం చాలా కష్టమని. కొన్ని రోజులు గడిచాక రెండు ఆవులు రైతుతో మాట్లాడుకున్నట్లు అనిపించాయి. తెల్ల ఆవు, మనమిద్దరం కలిసే పనిచేస్తే తేలిక. గొడవ వల్ల మనకే కష్టమైంది. నల్ల ఆవు, అవును, ఇక నుంచి కలసికట్టుగా పనిచేద్దాం. ఆ రోజు నుండి రెండు ఆవులు కలసికట్టుగా రైతు పొలాన్ని దున్నించాయి. పంట బాగా పండింది. రైతు, భార్య ఆనందంగా జీవించారు. నీతి: కలిసికట్టుగా పనిచేస్తే ఏ పని అయినా సులభం అవుతుంది.